చల్లపల్లిలో శ్రీ ధర్మశాస్త్ర దేవాలయం 6వ వార్షికోత్సవాలకు ఏర్పాట్లు పూర్తయినట్లు ఆలయ పూజారి అంబటిపూడి సత్యనారాయణ శర్మ తెలిపారు. జూలై 1వ తేదీ సోమవారం రోజున మచిలీపట్నం రోడ్లోని సంపటాలమ్మ తల్లి ఆలయం పక్కన గల ధర్మశాస్త్ర దేవాలయం 6వ వార్షికోత్సవ ఏర్పాట్లను నిర్వాహకులు పర్యవేక్షిస్తున్నారు. వార్షికోత్సవ కార్యక్రమాల్లో భాగంగా జూన్ 30వ తేదీన ఉదయం 5 గంటల నుంచి 108 శరణాలు 108 సార్లు పారాయణం చేస్తారు. అదే రోజు మధ్యాహ్నం 3 గంటల నుంచి గ్రామోత్సవం నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. జూలై 1వ తేదీన విఘ్నేశ్వర పూజ, సుబ్రహ్మణ్యం, మాలికా పురోత్తమ వార్లకు ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించనున్నట్లు వెల్లడించారు. అనంతరం అన్న సమారాధన ఏర్పాటు చేశారు. అదే రోజు సాయంత్రం 6 గంటల నుంచి పడిపూజ కార్యక్రమం భక్తి శ్రద్ధలతో నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. శ్రీ సంపటాలమ్మ తల్లి యొక్క ఆశీస్సులతో శ్రీ ధర్మశాస్త్ర దేవాలయం నందు గత 20 సంవత్సరములుగా పాకలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామివారు గత కొద్ది కాలంగా ఈ చల్లపల్లి గ్రామస్తుల సహాయ సహకారములతో ఈ దేవాలయం నిర్మించుకోవడం జరిగింది. అదేవిధంగా కార్తీక మాసం మొదలుకొని జనవరి 15వ తారీఖు సంక్రాంతి పండుగ వరకు స్వాములందరికీ నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. అలాగే ది 36/6/2024 ఆదివారం నాడు స్వామివారి యొక్క 108 శరణఘోష 108 సార్లు పారాయణం చేయడం జరుగుతుంది. అలాగే ఆ రోజు సాయంత్రం 5 గంటలకు స్వామివారికి గ్రామోత్సవం నిర్వహించబడుతుంది. అలాగే ది 1/7 బహుళ దశమి సోమవారం స్వామివారి యొక్క వార్షికోత్సవం సందర్భంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, విశేష అలంకరణ జరుగుతుంది. అలాగే ఆ రోజు ఉదయం 10 గంటలకు స్వామివారి యొక్క మహాన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడుతుంది. కావున భక్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదములు స్వీకరించి స్వామివారి యొక్క దివ్య కృపకు పాత్రులు కావలసిందిగా కోరుచున్నాం.
చల్లపల్లి గ్రామదేవత సంపటాలమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆ తల్లి ఆవరణలో నిలిచినటువంటి శ్రీ ధర్మశాస్త్ర దేవాలయం ముందు గత 15 సంవత్సరాల నుంచి ఇక్కడ చిన్న పాక వేసుకుని తర్వాత దినదిన అభివృద్ధితో ఆ స్వామివారి దేవాలయం నిర్మించుకుని గ్రామస్తుల సహకారంతో నిత్యము ఏంటి దీపదేవ నైవేద్యాలతో స్వామివారికి ఎంతో ఇదిగా పూజలు చేసుకుంటూ ఉంటాం. అలాగే స్వామివారి ఇప్పుడు ఇది 6వ వార్షికోత్సవం సందర్భంగా ఏంటి రేపు 30వ తారీఖు నుంచి 1వ తారీఖు వరకు కార్యక్రమాలు జరపబడుతున్నాయి. అట్లాగే 30వ తారీఖున స్వామివారికి విశేష అభిషేకాలు, తర్వాత సాయంత్రం స్వామివారి గ్రామోత్సవం కేరళ వాద్యాలతో కూడిన కోలాటాలతో ఊరేగింపు జరుగును. అలాగే 1వ తారీఖు అన్న స్వామివారికి అభిషేకాలు, తర్వాత అన్న సమారాధన ఉదయం 11 గంటల కాడి నుంచి భారీగా అన్న సమారాధన జరుగును. దాని నిమిత్తం భక్తులందరూ కూడా వచ్చి పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.